ప్రజల వద్దకు పాలన అని పేరు పెట్టకుండా ఈ మధ్యలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు హఠాత్తుగా కొబ్బరి చిప్పలు అమ్మే వాళ్ళ దగ్గరికి, వెల్డింగ్ షాపుల వాళ్ళ దగ్గరికి, చిన్న చితక షాపుల వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నాడు. వాళ్ళని అడిగే ప్రశ్నలు, వాళ్ళు చెప్పే సమాధానాలు కొంత హాస్యాస్పదంగా ఉన్నప్పటికీ అప్పటికప్పుడు మీకు ఏం కావాలి, స్వర్గం చూపిస్తానన్నట్టుగా ఆయన మాట్లాడే మాటలు వారు కూడా ఉబ్బితబ్బిబ్బవుతున్నా ప్రజలేమంత అమాయకులు కాబ కాదు కాబట్టి వింటారు, వదిలేస్తారు. అయితే పక్కనే ఉన్న కలెక్టర్లు ఇంకొకరు ఇంకొకరు అవి రాసుకుంటూ ఉంటే ఈయన వీళ్ళ సంగతి ఏదో చూడండి అని అంటాడు. బహుశా ఆయన చిత్తశుద్ధితోనే అన్నప్పటికీ ఆయన వెళ్ళిన తర్వాత ఆ కుటుంబాలకు సంబంధించి ఆ కలెక్టర్లైనా సరే, ఆ ఎగ్జిక్యూటివ్లైనా సరే, ఆ ఉద్యోగులైనా సరే ఎంతవరకు చర్యలు తీసుకుంటున్నారో దాని మీద మళ్ళీ రివ్యూ ఎంతవరకు జరుగుతుందో ఎవరికీ తెలియదు. కాకపోతే ప్రజల వద్దకు పాలన అనేది ఇంకొక స్టైల్ ఆఫ్ మేకింగ్లో దూసుకుపోతున్న చంద్రబాబు నాయుడు గారు నిజంగా ప్రచారంలో నెంబర్ వన్ అనే చెప్పాలి. ఆయన ఏ పథకం పెట్టినా, ఏ ఆలోచన పెట్టినా తన ఒక వినూత్న ధోరణిలో వెళ్ళటం అనేది ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచో ఆయనకు అలవాటు. అందులో భాగమే పేరు పెట్టని ఈ ప్రజల వద్దకు పాలన.